వేదికను అలంకరించిన వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి అండ్ నీటిపారుదల చైర్మన్ గారైన లీలాకృష్ణ గారికి అండ్ ప్రకాష్ గారికి, అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకి అండ్ ఆటో సోదరులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇచ్చే ఒక్కొక్కరికి 15,000 ఆటో డ్రైవర్లకి, సో ఇప్పుడు సీఎం గారు అనౌన్స్ చేసిన విధంగా ఆయన రకరకాల ఇబ్బందులు ఉన్నా సరే ఆయన అనౌన్స్ చేసిన ఇదిగా 15,000 ఇద్దాం అనుకున్నారు. సో స్టేట్లో 2,90,000 ఆటో డ్రైవర్లకి 438 కోట్ల చొప్పున అందరికీ అనౌన్స్ చేశారు. సో దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని ప్రాపర్ డాక్యుమెంటేషన్ అంటే వెహికల్స్కి ఎఫ్సి కానీ ఇన్సూరెన్స్ కానీ అండ్ రిమైనింగ్ ఇన్సూరెన్స్ చేయించుకుని ప్రాపర్గా పొల్యూషన్ అవి చేయించుకుని అండ్ బాధ్యతాయుతంగా వెహికల్స్ డ్రైవ్ చేయాలని, మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకుండా, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా అండ్ గూడ్స్ క్యారేజ్ కింద వాడుతున్నారు చాలా మంది ఆటో సోదరులు, దాన్ని గూడ్స్ క్యారేజ్ కింద వేయకూడదు. ఆటోల్ని పాసింజర్ ఆటో కింద వేయాలి. అంటే అది గూడ్స్ వేయడం వల్ల బండి తిరగబడిపోతుంది, దాన్ని బ్యాలెన్స్ చేయలేరు. సో చాలా మంది ఆటో సోదరులు దాన్ని వెహికల్స్ ఇప్పుడు స్త్రీ శక్తి పథకం కింద వెహికల్ ఎవరు ఎక్కడట్లేదు అనేసి దాన్ని గూడ్స్ క్యారేజ్ కింద యూజ్ చేస్తారు. సో డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకండి, మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. సో యాక్సిడెంట్స్ని తగ్గించడానికి మాక్సిమం మన కృషి మనం చేయడం వల్ల చాలా యూజ్ అవుతుంది. మెయిన్గా యాక్సిడెంట్స్ రెడ్యూస్ చేయాలి, కాన్సన్ట్రేట్ డ్రైవింగ్ చేయాలి. దానివల్ల ప్రాణం పోతే మన ఫ్యామిలీ అంతా ఇబ్బంది పడతారు. సో మీరందరూ బాధ్యతాయుతంగా ఉంటారని కోరుకుంటూ thanks.